ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ శాంతి శాంతి శాంతిః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఈరోజు శ్రీరామకృష్ణుల శిష్యుడైన పూర్ణచంద్ర ఘోష్ గురించి మనం ఆలోచిద్దాం. శ్రీరామకృష్ణులకి భగవత్ సాక్షాత్కారం అయిన తర్వాత ఆయన ఒక అంతరంగ శిష్యులు, బాలకులు, పవిత్రాత్ములందరూ రావాలనని వారు చాలా ఎదురు చూస్తూ ఉంటారు. దక్షిణేశ్వరం గదిలో ఆ డాబా పైకి వెళ్ళి సాయంత్రం ఆరతి జరిగేటప్పుడు గట్టిగా పిలిచేవారంట, ఎక్కడున్నారు మీరు, ఇంకా ఎందుకు రావట్లేదు, రండి రండి అని అంటూ చాలా వ్యాకులతతో రామకృష్ణులు ఆయన శిష్యుల కోసం పిలిచేవారు. ఇలా సుదీర్ఘకాలం రామకృష్ణులు వేచి ఉన్నారు. 23 సంవత్సరాలు అయ్యాక అప్పుడు రామకృష్ణుల అంతరంగ శిష్యులు అందరూ రావడానికి ప్రారంభిస్తారు. ఇలా ఈ పూర్ణ వాళ్ళు వచ్చేటప్పుడు జగజ్జనని ఆమెకి రామకృష్ణులకి దర్శనంలో చూపించుంటారు, ఎవరెవరు ఆయన ఒక అంతరంగ శిష్యులు, ఆయన లీలలో సహచరులు ఎవరునని. వాళ్ళు ఒక్కొక్కరు వచ్చేటప్పుడు కూడా ఈయన వారితో పోల్చుకుని ఓ వీరు అని కనిపెట్టేవారు. ఇట్లా ఈ పూర్ణచంద్ర ఘోష్ వచ్చినప్పుడు జగజ్జనని చెప్తారంట, నీవు దర్శనంలో చూసిన ఆ శిష్యులలో ఈయన చివరి వ్యక్తి అంటూ, ఇది అయ్యాక తర్వాత ఇంకా దీంతో ఈయన చివరి వ్యక్తినని జగదంబ రామకృష్ణులకి చెప్తారు. ఇట్లా పూర్ణచంద్ర ఘోష్ ఆయన్ని ఈశ్వర కోటులుగా రామకృష్ణులు చెప్పేవారు. ఐదుగురు వివేకానంద, బ్రహ్మానంద, యోగానంద, నిరంజనానంద, ప్రేమానంద వారిని ఈశ్వరకోటలని అనేవారు. ఈ పూర్ణచంద్రఘోష్ని కూడా ఈశ్వర కోటులు ఆయన ఒక్కరునని చెప్పేవారు. తర్వాత అది కాకుండా పూర్ణుడు నారాయణ అంశం అని రామకృష్ణులు చెప్పేవారు. సత్వగుణం ఆయనలో పూర్ణంగా ఉంది. వివేకానందుడి తర్వాత పూర్ణుడికే రెండవ స్థానం అని చెప్పారు. అంత ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిలో ఈ పూర్ణచంద్ర ఘోష్ ఉండేవారు. ఆయన విష్ణు అంశంతో జన్మించాడు అని రామకృష్ణులు చెప్పేవారు. 1871వ సంవత్సరంలో లేకపోతే 72లో ఆయన జన్మించారంటారు. చాలా సంపన్న ఒక కుటుంబంలో ఆయన జన్మిస్తాడు. ఆయన స్కూల్లో ఈశ్వరచంద్ర సాగర్ స్థాపించిన స్కూల్కి ఆయన వెళ్తుంటారు. అక్కడ మాస్టర్ మహాశయ్ ప్రధాన ఉపాధ్యాయుడు. ఈ మాస్టర్ మహాశయకి పూర్ణచంద్ర ఘోష్ని చూసిన తక్షణం ఆయనకి అర్థమైంది, ఈయనలో ఒక ఆధ్యాత్మికత అనేది ఉంది, ఆయన ఒక ప్రశాంతమైన ఆయన ముఖం అని కూడా చూసి ఈయన ఒక ఉత్తముడు అని అనుకొని ఆయనకి 14 ఏళ్ళు ఉన్నప్పుడు ఈ పూర్ణచంద్రకి మాస్టర్ మహాశయ్ ఈ చైతన్య జీవిత చరిత్రని ఇస్తారంట. దీన్ని నువ్వు చదువునని ఇస్తారు. అది చదివి ఈ పూర్ణచంద్రకి చాలా ప్రభావితుడవుతాడు. ఆయనలో ఆధ్యాత్మికత అనేది నిండి ఉంటుంది. ఇది చదివాక చాలా స్ఫూర్తిని పొంది చాలా ఆయన ఆనందిస్తాడు. అప్పుడు మాస్టర్ మహాశయ్ అంటారు, నీవు ఎవరినైతే చైతన్య మహాప్రభుని పుస్తకంలో చదివా కదా, అలాంటి ఒక వ్యక్తి దక్షిణేశ్వరంలో ఉన్నారు, వస్తావా, నేను కలవడానికి నేను తీసుకెళ్తాను అని అంటారు. ఈయనకి చాలా సంతోషం అవుతుంది. అయితే వీళ్ళు చాలా సంపన్న కుటుంబంలో ఈయన జన్మించారు కదా, వాళ్ళకంతా చాలా ఒక ఇవన్నీ ఉంటుంది. పూర్ణుడు కొంచెం భయపెడతాడు. ఇక్కడ ఒక గుడిలో ఈయన ఒక పూజారి, ఆయన వెళ్ళి కలిస్తే ఇంట్లో ఏమైనా గందరగోళం చేస్తారేమో అంటూ కొంచెం ఆలోచిస్తాడు. మాస్టర్ మహాశయ్ కూడా అది అర్థమవుతుంది. కాబట్టి స్కూల్ మధ్యలోనే, స్కూల్ జరిగేటప్పుడే మధ్యలో ఒక టైంలో ఈయన మాస్టర్ మహాశయ్ పూర్ణుని తీసుకొని ఒక గాడిలో రామకృష్ణ దగ్గర తీసుకెళ్తారంట. ఆయన వచ్చేటప్పటికే రామకృష్ణులకి చూసిన తక్షణం అర్థమవుతుంది. చాలా సంతోషంగా ఆయన్ని ఆహ్వానిస్తారు. చాలా ప్రేమతో వాత్సల్య భావంతో ఆయనతో మాట్లాడి తర్వాత ఆయనకి తన సొంత చేతుల్లో పూర్ణుడికి తినిపిస్తారంట. ఆయన తినిపించి చాలా సంతోషపడతారు. కొన్ని ఆధ్యాత్మిక సాధనలు ఎలా చేయాలా అని కూడా పూర్ణుడికి ఆయన నేర్పిస్తారు. నేర్పించి తర్వాత మళ్ళీ నీవు కలువు అని చెప్పి, అయితే పూర్ణుడికి ఎంత ఆనందమైందంటే రామకృష్ణ కలిసి ఇంక అక్కడి నుంచి ఆయనకి వెళ్ళడానికి మనసు ఒప్పటం లేదు. అయితే స్కూల్ టైం అయిపోతుంది కదా, టైంకి సరిగా వెళ్ళకుండా ఉంటే మరి ఇంట్లో చాలా గందరగోళం చేస్తారు. వాళ్ళు చాలా ఖచ్చితంగా ఉంటారు, వాళ్ళ ఇంట్లో టైంకి సరిగా వచ్చేయాలి అవన్నీ కూడా. కాబట్టి మాస్టర్ మహాశయ్ మళ్ళీ మళ్ళీ టైం అయిపోయింది, టైం అయిపోయింది వెళ్ళాలా అని చెప్పి ఇంకా పూర్ణుని తీసుకొని వస్తారు.
ఇలా ఇంటికి వచ్చాక కూడా ఇంకా ఈ పూర్ణుడి మనసులో మొత్తం ఇంకా రామకృష్ణులే ఆలోచిస్తూ ఉంటాడు. ఈ రామకృష్ణులు కూడా పూర్ణుని మళ్ళీ ఎలా చూడాలి, ఎప్పుడు చూస్తాను ఎప్పుడు చూస్తానని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఒకరోజు దక్షిణేశ్వర గదిలో భక్తులందరూ ఉంటారు. అందరూ ఎదురుగా రామకృష్ణులు గట్టిగా ఏడుస్తున్నా అంట, ఎన్ని రోజులు అయిపోయింది పూర్ణుని నేను ఇంకా చూడలేకపోయాను, పూర్ణుడి కోసం నాకు చాలా మనసు పిండినట్టుంది, నాకు ఆయన నేను కలుసుకోవాలి, ఎప్పుడు ఆయన వస్తాడు, ఎప్పుడు చూడాలి అని ఆయన అలా ఏడుస్తుండే చూసి భక్తులందరూ కూడా చాలా ఆశ్చర్యంగా ఆయన వైపు చూస్తున్నారంట. ఆ భక్తుల ఆశ్చర్యాన్ని చూసి రామకృష్ణులు అంటారంట, నరేంద్ర కోసం నేను దీనికంటే ఎక్కువ విలపించాను, నరేంద్రని కలుసుకోవాలి, ఇంకా నరేంద్ర రావట్లేదు అని, దీన్ని మీరేమి అనుకుంటారు, ఇది ఏమి అని ఆయన ఆ భక్తుల దగ్గర అంటారు. తర్వాత ఇంకా పూర్ణుడిని కలుసుకునేందుకోసమని రామకృష్ణుడు కలకత్తాకు వస్తారు. ఆ కాలంలో దక్షిణేశ్వరం నుంచి కలకత్తా దూరం ఉండేది కదా. బలరాం బోస్ ఇంట్లో వెళ్ళి అప్పుడు మాస్టర్ మహాశయకి చెప్పి పూర్ణుని పిలిపించుకునేవారు. ఇలా పూర్ణుని దగ్గర రెండవ సమావేశం బలరాం బోస్ ఇంట్లో జరుగుతుంది. అప్పుడు రామకృష్ణులు అడుగుతారు, నీవు నన్ను ఎలా చూస్తావు, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది? రామకృష్ణులు చాలామందికి ఇలాంటి ప్రశ్నలు వేసేవారు. అప్పుడు పూర్ణుడు, మీరు సాక్షాత్ భగవంతుడు అని ఆయన అంటారంట. రామకృష్ణుడికి చాలా సంతోషం అవుతుంది. తర్వాత పూర్ణుడికి మళ్ళీ చాలా ప్రసాదం అవన్నీ ఇచ్చి ఆయనకి రహస్యంగా కొన్ని ఆధ్యాత్మిక ఉపదేశాలను ఇస్తారు. ఎలా సాధన చేయాలి ఏమి అని అంత కూడా చెప్పి మధ్య మధ్యలో నీ వస్తూ ఉండు అంటూ ఆయనకి చెప్తారు. తర్వాత ఇంకా పూర్ణుడు వెళ్ళిపోతాడు. రామకృష్ణుడు దక్షిణేశ్వరంకి వచ్చాక ఆలోచిస్తారు, పూర్ణుడు ఇంకా చిన్న అబ్బాయి, మీరు భగవత్ స్వరూపం అని ఆయనకేం తెలుసు, ఆ అబ్బాయికి ఏం బుద్ధి అంతా పెరిగిందా, చిన్న అబ్బాయి కదా, ఆయన అన్నాడు నని నేను దాన్ని విశ్వసించాలా అంటూ రామకృష్ణులు ఆలోచిస్తారంట. చాలామంది ఇలాగే వస్తారు, మీరు భగవత్ స్వరూపం అని అంటూ ఉంటారు, పూర్ణుడు కూడా ఊరికే అలా అన్నాడా అంటూ వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. అయితే తర్వాత అంటారు, పూర్ణుడికి మంచి సంస్కారాలు ఉంది కాబట్టే ఆయన దీన్ని గ్రహించగలిగాడు, చెప్పగలిగాడు అంటూ వాడు అనుకుంటారు. ఒకసారి పూర్ణుడి బంధువు ఒకరు దక్షిణేశ్వరంలో ఉంటారు. అప్పుడు పూర్ణుడు అక్కడ వారిని కలవడానికి వెళ్తారు. ఇంకా వాపసు వచ్చేటప్పుడు ఇదే నాకు అవకాశం దొరికిందేనని గుడికి వెళ్ళి దక్షిణేశ్వరంలో రామకృష్ణని కలుసుకుంటారు. రామకృష్ణకు చాలా సంతోషమయ్యి, నీవు ఈరోజు ఇక్కడ భోజనం చెయ్యనని శారదమ్మ దగ్గర వెళ్ళి ఇంకొక 2-3 కూరలు చెయ్యని అంతా చెప్పి పూర్ణుడిని తీసుకెళ్ళి అక్కడ నహబత్ గదిలో నీవు వడ్డించు, ఆయనకి బాగా కడుపు నిండా పెట్టు అని అంతా చెప్తారు. అప్పుడు పూర్ణుడికి అంత తెలియదు కదా, శారదమ్మని చూసి రామకృష్ణుల ఒక శిష్యురాలు వీరెవరోనని అనుకున్నాడు. అయితే తర్వాత ఆయనకి అర్థమైంది. ఇంకా రామకృష్ణుడు చెప్పినట్టే శారదమ్మ వెళ్ళేటప్పుడు 1 రూపాయి దక్షిణ ఇచ్చారంట. అయితే తనకు అస్సలు ఇష్టం లేదు. అయితే ఇంకా ఆమె పెద్దవారు చెప్తున్నారు అని అయిష్టంగానే ఆయన తీసుకొని వెళ్తారు. రామకృష్ణులు ఒక దివ్య దర్శనాన్ని వారు చూస్తారు. అది చెప్తారు. ఒక పెద్ద మైదానం, అక్కడ ఒక చిన్న బాలకుడు ఆడుకుంటున్నాడంట, పరిగెత్తుతున్నాడు, ఆడుకుంటూ ఉన్నాడు. అది చూసి రామకృష్ణులు కూడా వెళ్ళి ఆయనతో పాటు ఆయన కూడా ఆడుతున్నారు, తిరుగుతున్నారు. కాసేపు అయ్యాక వాళ్ళు ఆడి ఆడి అలసిపోయి ఆ బాలకుడు తర్వాత పూర్ణుడు అని అంటారు, ఒక గ్లాసు నీళ్ళు తీసుకొని వచ్చి సగం తాగి ఇంకా సగం రామకృష్ణులకి ఇచ్చాడంట. అప్పుడు ఆయన, తమ్ముడు నీవిచ్చిన మిగిలిన దాన్ని ఎంగిలి నీళ్ళని నేను తాగలేను అని రామకృష్ణ అన్నప్పుడు ఆయన మళ్ళీ పరిగెత్తుకొని వెళ్ళే అబ్బాయి ఆ గ్లాస్ని అంతా బాగా తోమి కడిగి మళ్ళీ తీసుకొని వచ్చి ఇస్తాడు. అలా నేను పూర్ణుడు మళ్ళీ నేను అలా ఆడుకునేటట్టు ఒక దృశ్యాన్ని నేను చూశాను అంటూ రామకృష్ణులు చెప్పేవారు. మరొకసారి కూడా రామకృష్ణులు భక్తుల దగ్గర చెప్తారు, ఈ నరేంద్రుడు, పూర్ణ వీళ్ళందరూ కూడా నేను ఎందుకు అంత వాళ్ళని ప్రేమిస్తాను తెలుసా? ఒకసారి జగన్నాథ స్వామిని ఆలింగనం చేసుకునేందుకు వెళ్ళాను. అయితే అప్పుడు నేను పడిపోయి నా చెయ్యి విరిగిపోయింది. అప్పుడు నాకు అర్థమైంది, ఇప్పుడు మానవ దేహం ధరించాను కాబట్టి సఖీభావంతో, వాత్సల్య భావంతో ఈ పిల్లలందరి దగ్గర నేను ఉండాలి అని నాకు అప్పుడు అవగతం అయింది. కాబట్టే వీళ్ళందరినీ కూడా నేను అంతగా ఇష్టపడతాను. ఈ పూర్ణుడు సాకార ఉపాసనలో అత్యున్నత స్థాయికి ఆయన చెందినవాడు అంటూ రామకృష్ణులు ఒకసారి అంటారు. 1885లో రామకృష్ణ మళ్ళీ మధ్యాహ్నం బలరాం బోస్ ఇంటికి వస్తారు. వచ్చి అప్పుడు మాస్టర్ అక్కడ వస్తారు మధ్యాహ్నం 3 గంటలకి. ఎందుకు ఈ పూర్ణుని తీసుకురాలేదా అంటే ఆయన అంటారు, మాస్టర్ మీరు మహాశయ, మీరు అందరూ ఎదురుగా మీరు పూర్ణుని బాగా పొగుడుతారు, ఆయనకి చాలా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అంతేకాదు ఇది వాళ్ళ తల్లిదండ్రులకు తెలిస్తే ఇంకా చాలా గందరగోళం అయిపోతుందని, అందుకే అందెదురుగా రాకూడదునని పూర్ణుడు ఎంత ఇష్టమైనా కూడా రాలేదు అని అంటారు. అప్పుడు మాస్టర్ గురు మహారాజు అవునవును కరెక్టే, ఆయన్ని చూసిన తక్షణం నేను నా భావోద్వేగాన్ని ఆపుకోలేకపోతాను అంటూ అంటారు. ఒకరోజు పూర్ణుడు తన గదిలో కూర్చొని, రాత్రి చీకటి అయిపోయి ఉంటుంది, గదిలో కూర్చొని కిటికీ దగ్గర చదువుకుంటూ ఉంటాడు. కిటికీ దగ్గర ఎవరో మనుషులు కదిలినట్టు ఆయనకు కనిపిస్తుంది. ఎవరు అని చూస్తే మాస్టర్ మహాశయ అక్కడ వచ్చారు. వచ్చి ఏదో ఇక్కడ సైలెంట్గా వచ్చాయి బయటికి, అక్కడ గురు మహారాజులు వచ్చారు, ఫలానా వీధిలో వారు నీకోసం వేచి ఉన్నారు, రా నాతో పాటు రా, నేను తీసుకెళ్తాను. ఈయన గబగబా ఆయన అక్కడి నుంచి బయటకు వస్తాడు. ఇంకా మాస్టర్ మహాశయ ఇల్లు అక్కడే ఉంటుంది. వారి ఇంట్లో వెళ్ళి అప్పుడు రామకృష్ణులు ఆయన్ని కలుస్తారు. కలిసి రామకృష్ణ అంటారు, నీవేమైనా కలలు కంటున్నావా, అగ్నిశిఖ దీపం అలాంటిది ఏమైనా నీవు చూసావా అని అడుగుతా అంట. ఈయన అంటే అవన్నీ ఏం చూడలేదు, కానీ మిమ్మల్ని చూశాను కలలో, మీరు నాకు ఏమో ఉపదేశిస్తున్నారు, నేను దాన్ని వింటున్నాను, అలా నేను కల చూశాను. ఏం చెప్పాను నీకు ఈ కలలో అంటే, నాకు అవి గుర్తులేదు స్వామి అని అంట. సరే పోన్లేనని, చాలా మంచిది, నీ జ్ఞాపకం రావటం లేదా, సరే పర్లేదు అని చెప్పి రామకృష్ణులు అతనికి ఒక మంత్రం ఉపదేశిస్తారు. తర్వాత మళ్ళీ ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి అని ఆధ్యాత్మిక సాధనలు చేయాలనని ఇంకా కొన్ని ఉపదేశాలన్నీ కూడా ఇస్తారంట. తర్వాత ఈయన ఇంటికి వచ్చేస్తాడు. అయితే వీరెంత రహస్యంగా చేసినా కూడా తండ్రికి ఎలాగో తెలిసిపోయింది. ఇంట్లో బాగా చీవాట్లు పెట్టారు, నీవు అస్సలు అలా వెళ్ళడానికి కుదరదు, ఒకవేళ నీవు అలా వెళ్ళావు అంటే కలకత్తాకి రామకృష్ణ బండి వచ్చినప్పుడు ఆ బండినంతా చూరు చూరు అయ్యేటట్టు నేను చేయించేస్తాను అని ఆయన తండ్రి చాలా కోపడ్డాడంట. అయితే ఎప్పుడూ ఇలా వారి ఒక ఆకర్షణ, ఆ ప్రేమ, గురువు శిష్యుల ప్రేమ అక్కడ ఈయన ఏం పట్టించుకోకుండా ఆయన మధ్య మధ్యలో ఇలా వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఈయనకి చాలా కోపం వచ్చి తండ్రికి ఈ పూర్ణుని ఆ స్కూల్ నుంచి తీసి వేరే స్కూల్లో మార్చేస్తారు. ఆ స్కూల్లో ఉంటే ఇంక అక్కడ వెళ్తూ ఉంటాడు, ఇంక తెలుస్తుంది అంటూ. ఈ విషయం రామకృష్ణులకు చెప్పినప్పుడు రామకృష్ణులు అంటారు, మాస్టర్ మషైని అడుగుతారు, చూడు ఆయన స్కూల్ని మార్చారు కదా, మళ్ళీ విద్యాసాగర్ నీ పైన ఏం కోపడలేదు కదా, నీ వల్ల ఒక విద్యార్థి వెళ్ళిపోయాడు అని వారేమనుకోరు కదా అంటూ రామకృష్ణులు కంగారుతో మాస్టర్ని అడిగారంట.
లేదు స్వామి, నాకు వారు అలా అడిగినా కూడా చెప్పడానికి నాకుంది, ఈ పాఠాల్లో అంతా అదే కదా చెప్పిండేది, సత్సంగం చేయాలి, భగవత్ సాంగత్యం చేయాలి అనంత పుస్తకాల్లో ఉంది కదా, దాన్నే నేను చేయించానని చెప్తాను, దాని తప్ప వేరేం లేదు కదా, కాబట్టి భయపడే అవసరం లేదు అంటూ మాస్టర్ మహాశయ్ రామకృష్ణులకి చెప్తారంట. తర్వాత రామకృష్ణులకి క్యాన్సర్ వ్యాధి వచ్చి ఆయన కాశీపూర్ గార్డెన్లో ఉన్నప్పుడు ఒక్కసారి వెళ్ళి పూర్ణుడు కలుసుకొని వస్తాడు. ఇంకా తర్వాత ఆయన వెళ్ళలేకపోతాడు. రామకృష్ణులు మహాసమాధి చెందాక ఈయన ఇంకా అంతర్ముఖుడయ్యి చాలా ఎక్కువ స్కూల్కి వెళ్ళొస్తున్నా కూడా చాలా జపం చేస్తూ ధ్యానం చేస్తూ ఇలా ఆయన గడుపుతూ ఉంటాడంట. మధ్య మధ్యలో వెళ్ళి రామకృష్ణుల యువ శిష్యులను అందరూ కూడా కలుసుకోవడానికి ప్రారంభిస్తాడు. ఇంకా అది అర్థమయ్యే వాళ్ళ ఇంట్లో ఇంకా ఈ అబ్బాయిని మనం కట్టు చేయలేమని బలవంతంగా ఆయనకి వివాహాన్ని, ఆయనకి 16 ఏళ్ళు ఉన్నప్పుడు వివాహాన్ని చేస్తారు. తర్వాత ఆయన కూడా ఆయన మనసు ఎప్పుడు ఒక ఉన్నత స్థితిలోనే ఉంటుంది. వివాహం అనేది చేసుకున్న కూడా తర్వాత ఆయనకి పిల్లలు పుడతారు. ఆయన ఒక ఆదర్శ గృహస్థుడుగా, ఆదర్శ తండ్రిగా సంసార బాధ్యతలన్నీ తీసుకొని అన్నీ ఆయన చూస్తూ ఉంటారు. తర్వాత ఆ పిల్లలకి, ఆడపిల్లలకి ఆయన పెళ్లి చేస్తారు. అవంతా కూడా అవుతుంది. అయితే ఒకవైపు మాత్రం ఆయన మనసు ఎప్పుడు ధ్యానంలోనే అలా ఉంటుంది. 1902లో స్థాపితమైన కలకత్తా వివేకానంద సమాజానికి పూర్ణుడు కార్యదర్శిగా అక్కడ ఆయన వెళ్ళి చాలా సేవా కార్యాలు అవన్నీ కూడా ఆయన చేస్తూ ఉంటాడు. ఇలా ఉన్నప్పుడు తర్వాత 1911లో ఆయనకి కలకత్తా నుంచి ఢిల్లీకి ఆయన ఉద్యోగం ట్రాన్స్ఫర్ అవుతుంది. అప్పుడు ఆయనకి ఇంకా ఉపాయం లేకుండా ఆయన ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది. ఢిల్లీకి వెళ్ళినా కూడా అక్కడ ఆయన పనంతా అయ్యాక అక్కడి నుంచి సిమ్లా దగ్గర ఉంటుంది. టైం ఉన్నప్పుడల్లా ఆయన అక్కడి నుంచి సిమ్లాకి వెళ్ళి అక్కడ ఒక నిర్జన ప్రదేశంలో కూర్చొని ఆయన చాలా సాధనలు, చాలా ధ్యానం అది చేస్తూ ఉంటాడంట. అయితే ఇంతకు ముందు స్వామి వివేకానంద ఫారిన్ నుంచి వాపసు వస్తారు కదా, అప్పుడు ఈయనకి చాలా సంతోషమయ్యి ఆయన ఫారిన్లో మాట్లాడేది అన్నీ న్యూస్ పేపర్లో వచ్చేది కదా, అవన్నీ కటింగ్ అన్నీ తీసుకెళ్ళి బారానగర్ మఠంలో అంతా వారి ముందు ఆయన చదివి వినిపించేవారంట మిగతా శిష్యులకి అందరికీ కూడా. ఎప్పుడైతే స్వామీజీ కొలంబో నుంచి కలకత్తాకి వస్తారు కదా, ఇప్పుడు ఈయన కూడా ఆ రైల్వే స్టేషన్లో స్వామీజీని welcome చేయాలని ఆయన వెళ్తారు. అయితే అక్కడ అంత జనాలు, ఎంత జనాలు, దాని మధ్యలో ఈయనకి అక్కడ ఆయనకి కుదరదు, స్వామీజీ దగ్గర వెళ్ళి చూడడానికి కుదరదు. ఇంకా ఆయన వచ్చేసి తర్వాత స్వామీజీని కలుద్దాంలేనని ఇంటికి వచ్చి స్నానం చేసి ఆఫీస్కి వెళ్ళాలనని స్నానం చేస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన ఇంటి ముందు ఒక బండి ఆగుతుంది. స్వామీజీ ఆయన ఇంటి ముందు వస్తారు. ఇంకా అది విన్నప్పుడు ఆయన అలాగే తడిగుడ్డలతోనే స్వామీజీ దగ్గర పరిగెత్తి వెళ్తాడంట. స్వామీజీ నేను వచ్చాను మిమ్మల్ని కలవాలనని, అయితే అంత జనాల మధ్యలో నేను మీ దగ్గర రాలేకపోయాను అంటూ స్వామీజీ ఆయన చూసి చాలా సంతోషం, ఇలా తడి బట్టలతో ఇలా చాలాసేపు నించొద్దు, మంచిది కాదు, నీవు సాయంత్రం రా, మఠానికి రా, నిన్ను కలుద్దాము అని చెప్పి ఆయన వెళ్ళిపోతారు. ఇట్లా ఆయన ఆఫీస్లో ఆయన పని చేస్తూ ఉంటారు కాబట్టి మిగతా రామకృష్ణుల శిష్యులకి అందరికీ కూడా ఆయన చాలా సహాయాలు చేస్తూ ఉంటారు. ఇలా చాలా ఆధ్యాత్మిక సాధనల్ని ఆయన చేస్తూ ఉంటారు. ఈయన దీంట్లో ఉన్నప్పుడు, ఈ ఢిల్లీలో ఉన్నప్పుడే ఆయనకి బాగా ఒకసారి బాగా జ్వరం వస్తుంది. అప్పుడు ప్రేమానంద, ఇది కలకత్తాలో ఉన్నప్పుడు జ్వరం వచ్చినప్పుడు ప్రేమానంద స్వామి ఆయన్ని కలవడానికి వెళ్తారు. వెళ్ళి చూస్తే ఆయన బాగా జ్వరంతో బాగా బాధపడుతున్నారు. కాసేపు ప్రేమానందజీ ఆయనతో మాట్లాడి అన్నీ చేసి వచ్చాక చెప్తారు, నేను చూశాను అక్కడ రామకృష్ణులు వచ్చి ఆయనకి యాక్చువల్గా ఆయుస్ అయిపోయింది, అయితే ఆయన పిల్లలందరూ ఇంకా చిన్నవాళ్ళునని ఇంకా 7 ఏళ్ళు రామకృష్ణులు ఆయనకి ఆయన ఆయుస్సుని పొడిగించారు అంటూ ఆయన చెప్తారు ప్రేమానంద స్వామి. ఇంకా తర్వాత ఆయన మళ్ళీ ఇట్లా సాధనలు చేసుకుంటూ తన కర్తవ్యాలన్నీ కూడా చాలా శ్రద్ధతో నిర్వహిస్తూ ఉంటారు. 1900 ఇంకా ఆయన చివరి రోజులు 1913లో ఆయన చాలా అనారోగ్యంతో జ్వరంతో మంచం పడ్డారు. 6 నెలలు ఆయన చాలా బాధపడతారు. పరుపు మీద ఉండి ఆయనకి చాలా ఎంత అనారోగ్యమైన ఎంత కష్టమైన కూడా చాలా ప్రశాంతంగా దాన్ని ఆయన ఎదుర్కొంటారు. ఒకరోజు రాత్రి ఆయన స్నానాల గదికి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఎవరిని పిలిచేదొద్దు అని తను ఒకరే వెళ్ళడానికి వెళ్ళి పడిపోతారు. అయితే అప్పుడు గురు మహారాజులు వచ్చి ఆయన్ని ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టారు అంటూ ఆయన అంటారు. చివరికి 1913లో ఆయన రాత్రి పడుకున్నారు. డాక్టర్ వచ్చి చూశారు. చూసి ఆయన వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అనుకున్నారు ఈయన ప్రశాంతంగా పడుకున్నాడు అని. నెక్స్ట్ డే పొద్దున్న డాక్టర్ వచ్చినప్పుడు చూస్తారు, లేదు రాత్రి ఎప్పుడు చాలా సేపు అయిపోయింది, ఆయన ప్రాణం వెళ్ళిపోయింది అని అంటారు. అయితే అట్లా అంత బాధతో కూడా ఆయన చాలా ప్రశాంతంగా అన్నీ ఓర్చుకొని ఆయన మహాసమాధి చెందారు.
ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.